హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో వ్లాగ్ ఏంటంటే నేను ఇది ఇది అనేది ఈవినింగ్ అనేది షూట్ చేస్తున్నానండి. ఈవినింగ్ మమ్మల్ని అయితే ఫైవ్ థర్టీ నుంచి మాకు ఇంట్లో బందీ చేశారండి మా ఆయన అయితే. ఎందుకంటే ఈరోజు ఆరో తారీఖు చవితి ప్రారంభమైందనేసి, చవితి రోజు ఇంక వినాయక చవితి కదా, సో అందుకని ముందు రోజు నుంచినే మాకు చంద్రుడిని చూడకూడదు అనేసి బంధించేశాడు మా ఆయన నన్ను మా రూబీ అమ్మని. టైం చూపిస్తాను, చూసేసేయండి. చూడండి, సిక్స్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది టైము. సో ఇప్పటికే ఇంకా వెలుతురు ఎండ అనేది ఉందన్నమాట, ఇంకా చంద్రుడు రాలేదు. సో సెవెన్కి అలా అయితే అంటే మబ్బు అవుతుంది కదా, అయినా కూడా ఈ టైం నుంచినే మమ్మల్ని ఇంకా లోపలన్నీ డోర్లన్నీ వేసేసి లోపలైతే బంధించేశాడనమాట. సో నా వీడియోకి ముందుగా ఫస్ట్ టైం నేను చూస్తున్నట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ మటుకు కంపల్సరీగా ఇవ్వండి. సో మా రూబీ అమ్మ చూడండి బయటకు పోలేక అలానే ఉంది. మా రూబీ అమ్మకు కూడా శిక్ష వేసేసాడు మా ఆయన, బయట పోయి చంద్రుడిని చూడకూడదు అనేసి. ఇంక ఇక్కడైతే అన్నం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా రైసు ఆల్రెడీ ఆఫ్టర్నూన్ చేసిన చింతక్కు అండ్ పప్పు ఉందన్నమాట. ఇంకా మా ఆయన ఒకటే తింటాడు, నేనైతే తినాను నైట్ టైమ్స్ ఫుడ్ అనేది. సో ఓన్లీ ఫ్రూట్స్ అట్లా తింటాను. సో ఇంకా అందుకని ఇంకా మా ఆయనకైతే రైస్ అయితే పెట్టేసి ఇంకేదైనా మూవీ చూసుకుంటూ ఉందాము అనుకొని ఇంకా డిసైడ్ అయిపోయినాను.
వినాయక చవితి రోజు ఇంకా మాకు టార్చర్ అంటే టార్చర్ అనుభవిస్తూ ఉంటాము. ఈవినింగ్ ఫైవ్ నుంచినే మాకు ఇంకా చూపించాను కదా టైము, వాటికి నేను ఫైవ్కి అన్నీ బయట అన్ని బట్టలన్నీ వేసేసాను. అవన్నీ తీసుకొచ్చి లోపల అనేది వేసేసానండి. ఇంకా అవి కొద్దిగా తేమగా ఉన్నాయి, ఆరబెట్టుకోవాలి. మళ్ళీ వర్షం వచ్చిందంటే తడి తడిచిపోతాయి అనేసి ఇంకా నేను అవన్నీ లోపలికి అనేది తెచ్చిపెట్టేశాను. మీరు కూడా ఇలా నమ్ముతారా? నమ్ముతున్నట్టయితే ఒక లైక్ ఒక కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నమ్మాలి కంపల్సరిగా. ఎందుకంటే వినాయక చవితి, అదే వినాయక చవితి రోజు కథ విన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ విషయం అనేది తెలుస్తుంది. చవితి రోజు చందమామను చూడకూడదు అనేసి, చందమామని ఎవరైతే చూస్తారో అపనింద పాలైతే అవుతారనేసి కథ అయితే ఉంది కదా. నాకు అంటే పూర్తిగా తెలుసు కానీ అంత క్లారిటీగా అనేది మీకు చెప్పడానికి నాకు రాలేదన్నమాట. ఓకేనా, నెక్స్ట్ టైం నేను <laughs> ఆ కథ కావాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పండి, నేనైతే కథ మీకు చదివి వినిపిస్తానన్నమాట. ఇంకా మాకు ఈ ఇయర్ అయితే పండగ లేదు, అయినా కూడా పాటించాలి కాబట్టి చందమామని చూడకూడదు, మనం బయట వాళ్ళ నుంచి మనకు అపకీర్తనలు రాకూడదు వాళ్ళ నుంచి అనేసి, మన జాగ్రత్తలో మనం ఉండాలనేసి మా ఆయన అయితే బయటకైతే పంపించలేదు. ఇంక నేను మా రూబీ అమ్మ ఇద్దరమే ఉన్నాము. ఇంకా మా ఆయన డ్యూటీకి అయితే వెళ్ళారు. సో వస్తారు అనమాట. డ్యూటీ కంటే కిందనే, మేము పైన ఉంటాము. కింద అయితే వర్క్ చేస్తుంటాడు. అకామిడేషన్ పైన ఇచ్చారు కాబట్టి ఇంకా మేము పైన అనేది ఉంటామన్నమాట. ఇంకా మా ఆయన ఇంకా బయటకైతే వెళ్ళే ఛాన్సే లేదు. ఇంకా వర్క్ చేసుకొని ఇంకా పైకి వచ్చేస్తారనమాట ఇంట్లోకి. సో ఇంక ఇలా అయితే ఉంది. అన్నీ బంధించేసాము, చూసేసేయండి. డోర్లు విండోస్ అన్నీ క్లోజ్ చేసేసాము. ఎక్కడ ఎక్కడ బయట నుంచి వెలుతురు అనేది రాకుండా అయితే ఉంచేసాము. ఇటువైపు ఇంకా తూర్పు అనమాట. తూర్పు సైడ్ నుంచినే ఇంకా చందమామ పుడతాడు కాబట్టి ఇంక ఈ డోరు అండ్ విండో అయితే క్లోజ్ చేసాము. ఇంక ఇది ప పడమటి వైపు అనమాట. ఇంకా లైటింగ్స్ పడమటి వైపు ఇంకా రాదు కాబట్టి వచ్చేసరికి మిడ్ నైట్ అవుతుందని ఇంక ఈ తలుపు అయితే ఉంచామన్నమాట. ఒకవేళ బయటికి పోము, వెళ్ళే వెళ్ళాలనుకుంటే మా రూబీ అమ్మ కోసం అనేది ఆ డోర్ అయితే ఓపెన్ చేసి పెట్టామన్నమాట. ఇంక ఈ బెడ్రూమ్లో కూడా విండోస్ క్లోజ్ చేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా బట్టలన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టానని, ఇంక ఇవన్నీ మడత వేయాలన్నమాట. సో ఇక్కడ కూడా ఇంకా క్లోజ్ చేసేసాము విండో పూర్తిగా అన్నీ క్లోజ్లో ఉన్నాయండి. మేమైతే ఇంక లోపలే ఉండే ఉండామన్నమాట.